తాంబరం రైల్వే స్టేషన్లో నోట్ల కట్టల వ్యవహారం కలకలాన్ని సృష్టించింది. పోలీసులు 4 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. బీజేపీ ఎమ్మెల్యే ప్రస్తుత ఎంపీ అభ్యర్థి నాగేంద్ర నగదుగా గుర్తించారు. చెన్నై నుంచి తిరునెల్వేలి వెళ్తున్న నగదును సీజ్ చేశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
తాంబరం రైల్వే స్టేషన్లో నోట్ల కట్టల వ్యవహారం కలకలాన్ని సృష్టించింది. పోలీసులు 4 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. బీజేపీ ఎమ్మెల్యే ప్రస్తుత ఎంపీ అభ్యర్థి నాగేంద్ర నగదుగా గుర్తించారు. చెన్నై నుంచి తిరునెల్వేలి వెళ్తున్న నగదును సీజ్ చేశారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, మరి 4 కోట్ల నగదు చెన్నై నుంచి తిరునెల్వేలి ఎలా వెళ్తోంది? దీనిని మరి దానికి ఎవరికి సంబంధించిందిగా గుర్తించారు? దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అర్చన, ఈ నెల 19వ తేదీన తమిళనాడులో 39 పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో తిరునెల్వేలికి ఎంపీగా పోటీ చేస్తున్న బీజేపీ నేత, ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు, అభ్యర్థి నాగేంద్ర నగదుగా కూడా ఈ నగదైతే భావిస్తున్నారు. నిన్న సాయంత్రం 6 గంటలకు చెన్నైలోని తాంబరం రైల్వే స్టేషన్ లో సెకండ్ క్లాస్ కోచ్లో ఒక ముగ్గురు వ్యక్తులు, ముగ్గురు యువకులు మొత్తం 8 బ్యాగుల్లో 500 నోట్లను తీసుకువెళ్తూ కూడా ఉండడం జరిగింది. దీంతో వచ్చిన సమాచారం మేరకు అధికారులు పోలీసులకు చెప్పడంతో అక్కడికి వెంటనే పోలీసులు రాత్రి 9 గంటల ప్రాంతంలో అక్కడికి చేరుకొని ఆ 8 నోట్ల కట్టల బ్యాగులను కూడా స్వాధీనం చేసుకున్నారు. వీటిని ప్రస్తుతం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా పరిశీలిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం ప్రస్తుతం దీనిపైన అయితే ఎంక్వైరీ అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం ముగ్గురులో కూడా సతీష్ అనే వ్యక్తితో పాటు పెరుమాల్ అనే వ్యక్తి, నవీన్, ఈ ముగ్గురిని కూడా ప్రస్తుతం అదుపులో తీసుకొని విచారిస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద తమిళనాడు వ్యాప్తంగా ఎలక్షన్ ప్రస్తుతం మొదటి దశలో జరుగుతున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన తనిఖీలు చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే రైల్వే స్టేషన్ లో ఈ నగదు స్వాధీనం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పొలిటికల్ గా కూడా దుమారం రేపుతోంది. బీజేపీ పైన అక్కడ ఉన్న అధికార పార్టీ తీవ్ర ఆరోపణలు చేస్తుంది. డిఎంకే కానీ కాంగ్రెస్ కానీ అక్కడ బీజేపీ నోట్ల కట్టలతో గెలవాలని చూస్తోందంటూ కూడా ఈ నగదు లభ్యమైన తర్వాత వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద నగదును పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. దాన్ని సీజ్ చేసిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. మొత్తం మీద తమిళనాడులో చాలా హాట్ హాట్ గా ప్రస్తుతం అక్కడ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం ఈ సందర్భంలోనే బీజేపీ ఎంపీ అభ్యర్థికి సంబంధించి ఈ నోట్ల కట్టలు బయటపెట్టడం మాత్రం దుమారం రేగుతోందని చెప్పొచ్చు. అర్చన.
Right, thank you very much Varma.